ముగింపు భాగం. పాపని తీసుకుని బయటికి వచ్చిన జై నవ్వుతూ తన వైపు చూశాడు. రూపా, ఐస్ క్రీమ్ తింటావా? హా, తింటాను. సరే, మీరిక్కడే ఉండండి, నేను వెళ్ళి తీసుకువస్తాను. పాపని కార్ బేనెట్ మీద కూర్చోబెట్టి ఎదురుగా ఉన్న ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళి తీసుకువచ్చాడు. ఇద్దరికీ చెరొకటి ఇచ్చి నేత్రని కూడా ఎత్తుకుని రూప పక్కనే కూర్చోబెట్టి వాళ్ళ ఎదురుగా నిలబడ్డాడు. చీర్స్, తినండి. సారీ బావా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టానా? లేదురా, నిజానికి నాకు హెల్ప్ చేసావు నువ్వు. నేను హెల్ప్ చేశానా? ఎలా? ఎలా అంటే మీ అక్కతో నైట్ టైం లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలని చాలాసార్లు అడిగాను, కానీ తను చీకటి పడితే బయటికి రాదు. ఈరోజు నీ వల్ల ఆ కోరిక తీరింది, అందుకు నేనే నీకు thanks చెప్పాలి. Thank you. రూప నవ్వుతూ జై చేతి మీద ముద్దు పెట్టింది. Thank you బావా. చూసి నేర్చుకోవే, నువ్వెప్పుడైనా ఇలా అడగకుండా ముద్దిచ్చావా? షు, ఏంటిది చిన్నపిల్ల ముందు? సరే, ఎలాగో బయటికి వచ్చాం కదా, అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళొద్దామా? ఇప్పుడా? టైం చూసారా, ఒంటి గంట దాటింది. పర్లేదు బంగారం, మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రాదు. Please please please. నేత్ర నవ్వుతూ జై వైపు చూస్తూ సరే అని తలూపింది. జై సంతోషంగా నేత్ర నడుము పట్టుకుని కిందికి దించి చెంప మీద ముద్దు పెట్టాడు. నేత్ర చిరుకోపంగా జైని దూరంగా నెట్టింది. రూప ఇద్దరినీ చూసి నవ్వింది. రూపని కూడా కిందకి దించి కారులో అక్కడి నుంచి బయలుదేరారు. పాప వెనక కూర్చుని కాసేపటికి నిద్రలోకి జారుకుంది. కారు ఆపి పాపను వెనకే పడుకోబెట్టి బెడ్షీట్ కప్పింది నేత్ర. తన తల నిమిరి కారు బయట నిలబడ్డ జై దగ్గరికి వచ్చి పక్కనే నిలబడి తన భుజం మీద తలవాల్చింది. ఇప్పుడు హ్యాపీనా శ్రీవారు? లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలనే మీ కోరిక తీరిందా? చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఈ చల్లగాలిలో ఏకాంత సమయంలో మనసుకు నచ్చిన భార్య పక్కన ఉంటే అబ్బా, ఆ ఫీలింగ్ని వర్ణించడం చాలా కష్టం బంగారం. తమరికి ఇంకా ఏమైనా ఫాంటసీలు ఉన్నాయా? ఫాంటసీలా? ఉన్నాయి. ఏంటో అవి? జై తన వైపు తిరిగి చిలిపిగా నవ్వుతూ నేత్రని దగ్గరకు తీసుకున్నాడు. ఈ వెన్నెల్లో నచ్చిన ప్రేయసి ఇచ్చే ముద్దు ఇంకా కిక్ ఇస్తుంది. ఆ కిక్ నాకు కావాలి. ఏంటి ఇలా నడి రోడ్లోనా? అమ్మో, నా వల్ల కాదు. అబ్బా, ఎవరూ లేరు కదా బంగారం, ప్లీజ్. నా వల్ల కాదు, మీరే పెట్టుకోండి. ఎప్పుడు నేను పెట్టడమేనా? ఈరోజు నువ్వు నాకు ఇక్కడ ముద్దు పెట్టాల్సిందే. ప్లీజ్ అండి. సరేపో, నీకు నేనంటే అస్సలు లెక్కలేదు కదా. అబ్బబ్బా, అలా అంటారేంటి? నిజం చెప్పండి, నేను ఎప్పుడైనా మీ మాట కాదన్నానా? ఇప్పుడు కాదంటున్నావు కదా. ఇప్పుడేంటి, ముద్దు పెట్టాలి అంతే కదా? వద్దులే, నీకు ఇష్టం లేనప్పుడు బలవంతం పెట్టడం ఎందుకు? నేత్ర నవ్వుతూ జైకి దగ్గరగా జరిగి ఎదురుగా నిలబడింది. తను పక్కకి చూస్తూ నిలబడ్డాడు. అటు ఇటు చూసి కాళ్ళు పైకెత్తి జై పెదవుల మీద ముద్దు పెట్టి వెనక్కి జరిగింది. ఏంటి దీని ముద్దు అంటారా? ఇప్పటికి సరిపెట్టుకోండి, ఇంటికి వెళ్ళాక ఇస్తాలే.
ఏం అవసరం లేదు. జై ఇక వినడని అర్థమై గట్టిగా కౌగిలించుకుని పెదవులు అందుకుంది. జై తనని చుట్టుకొని ఆ ముద్దుని ఆస్వాదిస్తున్నాడు. ఇద్దరూ లోకాన్ని మర్చిపోయి ముద్దు మైకంలో మునిగిపోయారు. ఐదు నిమిషాలకి ఇద్దరూ విడివడి దూరంగా నిలబడ్డారు. నేత్ర సిగ్గుపడుతూ కారులో కూర్చుంది. జై కూడా కారులో కూర్చుని నవ్వుతూ నేత్ర వైపు చూశాడు. నువ్వు ముద్దిస్తే ఎంత కిక్కిస్తుందని ఇప్పుడే అర్థమైంది. చాలేండి, ఇప్పటికే లేట్ అయింది, ఇంటికి వెళదాం. సరే సరే, నా మరదలకి మాత్రం నిజంగానే thanks చెప్పుకోవాలి. బా పోనివ్వండి. జై నవ్వుతూ కార్ స్టార్ట్ చేశాడు. వాళ్ళ ఇంటికి చేరుకునేసరికి తెల్లవారుజాము నాలుగు గంటలు అయింది. నేత్ర కబుర్లు చెబుతూ జై భుజం మీదే నిద్రపోయింది. ఇంటి ముందు కారాపి నేత్రని రూపని చూశాడు. ఇప్పుడు ఇద్దరినీ మోసుకువెళ్ళాలా అనుకుంటూ నేత్రని సీటు వెనక్కి పడుకోబెట్టి కారు దిగాడు. ముందు రూపని గదిలో పడుకోబెట్టి వచ్చి నేత్రని ఎత్తుకొని గదిలోకి తీసుకువచ్చాడు. జై భుజం చుట్టూ చేతులు బిగించి పట్టుకుంది నేత్ర. తనని బెడ్ మీద పడుకోబెట్టి బయటికి వెళ్ళబోతుంటే జై కాలర్ పట్టుకుని ఆపింది. మీరెక్కడికి? పడుకోండి, కళ్ళు తెరవకుండానే అంది నేత్ర. తెల్లారుతుంది నేత్ర, పెళ్లి ఏర్పాట్లు చూసుకోవడానికి మనుషుల్ని రమ్మన్నాను. ఈ పాటికి వస్తూ ఉంటారు. నేను ఆ సంగతి చూసుకుంటాను. నువ్వు హ్యాపీగా నిద్రపో. నేత్ర నుదుటి మీద ముద్దు పెట్టి బయటికి వచ్చాడు. కాసేపటికి వర్కర్స్ రావడంతో అందరికీ పనులు అప్పగించి హాల్లో ఉన్న సోఫాలోనే నిద్రపోయాడు జై. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన కృష్ణ జై హాల్లోనే నిద్రపోవడం చూసి దగ్గరికి వచ్చి నిద్రలేపాడు. జై, ఇక్కడ పడుకున్నావేంటి? ఏం లేదు డాడ్, రూప నేత్ర దగ్గర పడుకుంది. ఎలాగూ తెల్లారుజామున పనివాళ్ళు వస్తారు కదా అని నేను ఇక్కడే నిద్రపోయాను. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. అలాగే డాడ్. జై పైకి లేచి గదిలోకి వచ్చాడు. గది దగ్గరికి వచ్చేసరికి రూప నిద్రలేచి బయటికి వస్తూ కనిపించింది. గుడ్ మార్నింగ్ బావా. గుడ్ మార్నింగ్ రూప, ఇప్పుడే లేచావా? అవును. సరే స్నానం చేసి వచ్చాయి. ఈరోజే అజయ్ పెళ్ళి, హడావిడంతా మందే. రూప నవ్వుతూ జైకి హైఫై ఇచ్చి తన గదిలోకి వెళ్ళింది. జై గదిలోకి వచ్చేసరికి నేత్ర నిద్రపోతూ కనిపించింది. తన పక్కనే కూర్చుని నుదుటి మీద ముద్దు పెట్టి వాష్రూంలోకి వెళ్ళాడు. జై ఫ్రెష్ అయి వచ్చేసరికి నేత్రకి మెలకువ వచ్చింది. బెడ్ మీద కూర్చుని ఒళ్ళు విరుచుకుంటూ జై వైపు చూసేసరికి టవలు మాత్రమే చుట్టుకుని అద్దం ముందు నిలబడి హెయిర్ సెట్ చేసుకుంటున్నాడు. పొద్దు పొద్దున్నే ఈ ఎక్స్పోజింగ్ ఏంటి శ్రీవారు, లేచావా? కొత్తగా చూస్తున్నట్టు ఫీల్ అవుతావేంటి? ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటాను చెప్పండి? మామూలుగానే మీరు సెక్సీగా కనిపిస్తారు, అలాంటిది ఇలా సెమీ న్యూడ్గా కనిపిస్తే మనసు అదుపు తప్పకుండా ఉంటుందా? జై ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి నేత్ర వైపు చూశాడు. నేత్ర నవ్వుతూ పైకి లేచి జై మెడ చుట్టూ చేతులు వేసి చెంప మీద ముద్దు పెట్టింది. నిజంగా చాలా హాట్గా ఉన్నారు శ్రీవారు. నువ్వు బాగానే ఉన్నావా? నాకేమైంది, బాగానే ఉన్నా కదా. నేను అలా మాట్లాడితేనే కోప్పడేదానివి, అలాంటిది నువ్వు.
నిజమే, కానీ మీరెంత ముద్దుగా కనిపిస్తుంటే మనసు కంట్రోల్లో ఉండడం లేదు. అబ్బా, నువ్వంత క్యూట్గా మాట్లాడకే, నా మనసు అదుపు తప్పేలా ఉంది. అవతల నాకు చాలా పనులున్నాయి, నన్ను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. నేత్ర కౌగిలి విడిపించుకుని కబ్బోర్డ్లో డ్రెస్ తీసుకున్నాడు. తను నవ్వుతూ టవల్ తీసుకుని వాష్రూమ్ వైపు వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి జై పెదవుల మీద ముద్దు పెట్టి వాష్రూమ్లోకి పరిగెత్తింది. కొన్ని సెకన్లు తనకి ఏమీ అర్థం కాలేదు. ఆ తర్వాత జరిగింది తలుచుకుని నవ్వుకుంటూ రెడీ అయ్యి కిందకి వచ్చాడు. కాసేపటికి నేత్ర కూడా రెడీ అయ్యి కిందకి వచ్చింది. మెట్లు దిగుతూ జై కోసం వెతికింది. తను ఫోన్ మాట్లాడుతూ నేత్ర వైపు చూసి కళ్ళెగరేశాడు. నేత్ర నవ్వుతూ కళ్ళతోనే సైగ చేయడం, దానికి జై కళ్ళతోనే సమాధానం చెప్పడం రాధిక గమనిస్తూనే ఉంది. అజయ్, వీళ్ళు కళ్ళతోనే సైగలు చేసుకుంటున్నారేంటి? అది వాళ్ళ కోడ్ లాంగ్వేజ్లే. కోడ్ లాంగ్వేజా? అవును, నోరు విప్పకుండానే కళ్ళతో మాట్లాడుకుంటారు. ఆ భాష వాళ్ళకి తప్ప ఎవరికీ అర్థం కాదు. How romantic కదా, మనం కూడా ట్రై చేద్దామా? ఏంటి ట్రై చేసేది? పొరపాటున ఆ సైకిల్లో తేడా వస్తే మన ఇద్దరి మధ్య లేనిపోని గొడవలు వస్తాయి. నాకొద్దు తల్లి. పోరా, నీకు అసలు రొమాన్సే తెలియదు. మరీ అలా తీసిపడేకే, మీ అన్నయ్య అంత కాకపోయినా కొద్దు గొప్ప నాకు తెలుసు. రాధి నవ్వుతూ అజయ్ వైపు చూసింది. ఏంటి నవ్వుతున్నావు? నమ్మడం లేదా? సరే, ఇప్పుడే ఇక్కడే చేసి చూపించినా? ఏం చేస్తావురా బాబు? ఏమీ వద్దు కానీ నన్ను వదిలే. అది అలా రా దారికి. ఇద్దరూ నవ్వుకుంటూ పక్కకి చూసేసరికి రాధ రెడీ అయ్యి బయటికి వస్తూ కనిపించింది. ఏయ్ రాధి, అటు చూడవే. అజయ్ చూపించిన వైపు చూసేసరికి కృష్ణ కూడా సైగ చేసి రాధకి ఏదో చెప్పడంతో తను సిగ్గుపడుతూ తలదించుకుని కిచెన్లోకి పరిగెత్తింది. రాధిక అజయ్ ఒకరిని ఒకరు చూసుకుని నవ్వుకుంటారు. ఇక్కడ సీనియర్ కపుల్ రొమాన్స్, ఇక్కడ జూనియర్ కపుల్ రొమాన్స్, మధ్యలో మనమే ఎటూ కాకుండా ఇక్కడ ఇరుక్కుపోయాం. అవును, అందరి చూపు మన మీదే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఫ్రీగా ఉన్నారు, మనం అలా ఉండలేం కదా. సరేలే, రాత్రికే పెళ్ళి, చాలా ఎగ్జైటింగ్గా ఉంది రాధి. నాకు కూడా నా పెళ్ళి ఇంత బాగా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు. నీ పెళ్ళి అంటావేంటి, మన పెళ్ళి కదా. అదే మహానుభావ, మన పెళ్ళే. అటు అమ్మా నాన్న, ఇటు అన్నయ్య వదిన, పక్కన నేను మనసు పడ్డ మనిషి. ఒక ఆడపిల్లకి ఇంతకంటే కావాల్సిందేముంది? అన్నిటికీ మించి పెళ్ళైన తర్వాత కూడా నేను వీళ్ళందరితో కలిసే ఉంటాను. ఇప్పుడు అనిపిస్తుంది నిజంగా నేను అదృష్టవంతురాలిని అని. నేను కూడా ఇలాంటి కుటుంబం, ఇలాంటి భార్య దొరికినందుకు నేను అదృష్టవంతుడినే కదా. రాధి నవ్వుతూ అజయ్ చేయి పట్టుకుని ముద్దు పెట్టింది. ఏయ్, అందరూ చూస్తున్నారు.
చూడు నువ్వు చేతినేగా కిస్ చేసింది. అజయ్ నవ్వుకుంటూ రాధి తల నిమిరాడు. అక్కడ పెళ్లి హడావిడిలో అందరూ మునిగిపోయారు. రాధ, నేత్ర రాధికని రెడీ చేస్తున్నారు. జై, కృష్ణ అజయ్ని రెడీ చేస్తున్నారు. పెళ్లి కొడుకు అలంకరణ పూర్తి కాగానే అద్దం ముందు నిలబెట్టాడు జై. అల్లుడు అదిరిపోయావు, నా దిష్టే తగిలేలా ఉంది. చి పోండి మావయ్య, ఆడపిల్లలా అలా మెలికలు తిరుగుతావేంటయ్యా? ఈ సిగ్గంతా దాచుకో, ముందు ముందు పనికొస్తుంది. అందరూ నవ్వుకున్నారు. జై, నేను బయట ఏర్పాట్లు చూస్తాను. Okay dad. Krishna బయటికి వెళ్ళిపోయాడు. జై నవ్వుతూ అజయ్ భుజం మీద చెయ్యి వేశాడు. హ్యాపీనా? చాలా. నా లైఫ్ని ఇంత అందంగా తీర్చిదిద్దినందుకు రాధమ్మకి thanks చెప్పాలిరా. చెప్పు చెప్పు. పెళ్ళి కొడుకువి అని కూడా చూడకుండా మొట్టికాయలేస్తుంది. అమ్మో అది నిజమే. సరే నువ్వు కూడా ఫ్రెష్ అయ్యిరా. ఓకే. అందరూ రెడీ అయ్యి మండపం దగ్గరికి చేరుకున్నారు. పెళ్లి తంతు మొదలైంది. వేదమంత్రాలతో మండపం మొత్తం పీస్ఫుల్గా మారిపోయింది. ముందుగా అజయ్ని తీసుకువచ్చి మండపంలో కూర్చోబెట్టారు. తనతో చేయించాల్సిన కార్యక్రమాలు పూర్తి చేయించి పెళ్లి కూతురిని తీసుకువచ్చి కూర్చోబెట్టారు. ఇద్దరూ ఆ పెళ్లి బట్టల్లో మెరిసిపోతున్నారు. అయ్యా, పెళ్లి కొడుకు కాళ్ళు కడిగి కన్యాదానం చేసేవారు ముందుకు రండి. పంతులు పిలవడంతో రాధాకృష్ణ ముందుకు వచ్చారు. అజయ్ కాళ్ళు కడగమని చెప్పడంతో ఇద్దరూ కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకున్నారు. ఇంకా వేసుకోండి మావయ్య. ఏం నీ కాళ్ళు కడిగిన నీటితో మాకు తలస్నానం చేయించాలనుకుంటున్నావా ఏంటి? అజయ్ నవ్వుతూ వాళ్ళిద్దరినీ దీవిస్తున్నట్టుగా చెయ్యి చూపించాడు. అల్లుడు, ఇలా పెళ్లి కూతురు తండ్రితో కాళ్ళెందుకు కడిగిస్తారో తెలుసా? ఎందుకు? కట్టుకున్నవాడు కూతుర్ని సరిగ్గా చూసుకోకపోతే కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన వాడికి ఆ కాళ్ళు విరక్కొట్టే అధికారం కూడా ఉందని చెప్పడానికి. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే అల్లుడు, నా కూతుర్ని కష్టపెట్టకుండా చూసుకో. అది నన్ను కష్టపెట్టకుండా ఉంటే చాలు మామయ్య. అందరూ నవ్వుతున్నారు. పక్కనే కూర్చున్న రాధిక నవ్వుతూ అజయ్ తొడ మీద గిచ్చింది. అమ్మా అంటూ గిచ్చిన చోట రుద్దుకుంటూ గుర్రుగా రాధి వైపు చూశాడు. చూశారా, ఇంకా పెళ్లి కాకుండానే మీ కూతురు ఏం చేస్తుందో? మీ తండ్రి కూతుర్లు ఇద్దరూ కలిసి నన్ను చిన్నపిల్లాడిని చేసి ఆడుకుంటున్నారు. కృష్ణ రాధ నవ్వుతూ పైకి లేచి పక్కనే నిలబడ్డారు. బాబు, మీ జోకులు ఆపితే ముహూర్తం టైం అవుతుంది. ఓకే ఓకే, తాడే కదా, ఇటు ఇవ్వండి కట్టేస్తాను. అబ్బో, బాగా తొందరగా ఉందే పెళ్ళికొడుక్కి. చివరిసారి నీ మొహాన్ని అద్దంలో తనివి తీరా చూసుకుని తాళికట్టు బాబు. ఎందుకలా? ఎక్స్పీరియన్స్. మళ్ళీ నీ మొహాన్ని ఇలా చూసుకుని అదృష్టం దొరుకుతుందో లేదో. అద్దం ఇవ్వమంటావా? వద్దులేండి. సరే, తాళి కట్టి నీ బ్రహ్మచారి జీవితానికి స్వస్తి పలికే. అజయ్ నవ్వుతూ ఆయన చేతిలో తాళి తీసుకుని రాధిక మెడలో మూడు ముళ్ళు వేశాడు. అందరూ అక్షంతలతో కొత్త జంటని ఆశీర్వదిస్తున్నారు.
మరుసటి రోజే అజయ్ రాధీలతో వ్రతం చేయించి హనీమూన్కు పంపించారు. అప్పటి వరకు పెళ్లి హడావిడితో సందడిగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా మోగబోయింది. పది రోజుల తర్వాత అజయ్, రాధి తిరిగి వచ్చారు. రూప తండ్రి కూడా కోలుకోవడంతో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. రూప తల్లి తన్ని ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చింది. నేత్ర రూప బ్యాగ్ సర్దుతూ రూప డల్గా ఉండడం గమనించి దగ్గరికి వచ్చింది. జై కూడా అప్పుడే అక్కడికి వచ్చాడు. రూప, ఏంటి అలా ఉన్నావు? మీరంతా బాగా అలవాటైపోయారక్క, మళ్ళీ మిమ్మల్ని చూడటం కుదురుతుందో లేదో. జై నవ్వుతూ తన దగ్గరికి వచ్చాడు. అదేనా నీ బాధ? సరే, ప్రతి వీకెండ్ నేనే స్వయంగా వచ్చి నిన్ను ఇంటికి తీసుకువస్తాను. మళ్ళీ మండే మీ ఇంటి దగ్గర దించేస్తాను, సరేనా? నిజంగా? ప్రామిస్? ప్రామిస్. మీ అమ్మ ఎదురు చూస్తుంది, వెళదామా? సరే. నేత్ర చేతిలో బ్యాగ్ తీసుకుని పాప చెయ్యి పట్టుకుని కిందకి తీసుకువచ్చాడు. ఆవిడ జైకి నేత్రకి కృతజ్ఞతలు చెప్పి పాపని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రోజులు యథావిధిగా గడుస్తున్నాయి. నేత్రకి నెలలు నిండటంతో ఇంట్లో అందరూ తనని చంటి పాపలా చూసుకుంటున్నారు. వాళ్ళ ప్రేమని ఆస్వాదిస్తూనే పుట్టబోయే పిల్లల గురించి కలలు కంటుంది నేత్ర. ఆ రోజు జైకి ఇంపార్టెంట్ మీటింగ్ ఉండటంతో ఉదయాన్నే ఆఫీస్కి బయలుదేరాడు. నేత్రకి అప్పటికే కొంచెం అనీజీగా ఉంది. జైకి చెబితే మీటింగ్ క్యాన్సిల్ చేసి తన దగ్గరే ఉండిపోతాడని తనకి విషయం చెప్పలేదు నేత్ర. నేత్ర, మీటింగ్ అవ్వగానే వచ్చేస్తాను. సరేనండి. ఏంటి నీరసంగా కనిపిస్తున్నావు? పెయిన్ ఏమీ రావడం లేదు కదా? అదేం లేదండి, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, మీరు వెళ్ళండి. సరే, టేక్ కేర్. నేత్ర నుదుటి మీద ముద్దు పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. నేత్ర నెమ్మదిగా హాల్లోకి వచ్చి కూర్చుంది. నేత్ర, జ్యూస్ ఇవ్వనా? వద్దు అత్తమ్మా, నీకు ఒంట్లో బాగానే ఉందా? ఏమో అత్తమ్మా, చాలా అనీజీగా అనిపిస్తుంది. అమ్మా నేత్ర, ఏమైంది? కంగారు పడకండి, ఏం కాదు. డెలివరీ టైం దగ్గర పడుతుంది కదా, అలానే ఉంటుందిలే, రెస్ట్ తీసుకో. నేత్ర పైకి లేచి గదిలోకి వెళ్ళబోతూ పెయిన్ ఎక్కువ అవడంతో అక్కడే కూలబడింది. రాధ కంగారుగా తన్ని పట్టుకుంది. నేత్ర, ఏమైంది? నొప్పి ఎక్కువగా వస్తుంది అత్తమ్మ. అయ్యో, పెయిన్స్ స్టార్ట్ అయినట్టున్నాయి. కృష్ణ, కృష్ణ, త్వరగా రండి. రాధ అరుపులతో కృష్ణ బయటికి వచ్చాడు. నేత్రకి నొప్పులు వస్తున్నాయని చెప్పడంతో తనని ఎత్తుకుని బయటికి తీసుకువచ్చాడు. రాధ కారు తీసుకురావడంతో నేత్రని వెనక పడుకోబెట్టాడు. రాధ వెనక్కి వచ్చి కూర్చొని నేత్ర తలని ఒడిలో పెట్టుకుంది. కృష్ణ కారు స్టార్ట్ చేసి డ్రైవ్ చేస్తూనే జైకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. జై మీటింగ్ క్యాన్సిల్ చేసి అజయ్తో పాటు హాస్పిటల్కి బయలుదేరాడు. వీళ్ళు హాస్పిటల్కి వచ్చేసరికి నేత్రని చెకప్ చేసి బయటికి వచ్చారు. డెలివరీ టైమే, కాసేపట్లో డెలివరీ అవ్వచ్చు, వెయిట్ చేయండి. తన హస్బెండ్ అది కృష్ణ, జై వస్తున్నాడు. అదిగో డాక్టర్ వస్తున్నాడు. ఏమైంది డాడ్? ఏం లేదు, మీ వైఫ్ మీరు తన పక్కనే ఉండాలని పట్టుబడుతుంది, కాస్త మీరైనా తనకి సర్ది చెప్పండి. డాక్టర్, మీకు అభ్యంతరం లేకపోతే నేను తన పక్కనే ఉండొచ్చా?
మీ భార్య అనుకుంటే మీరు కూడా అలానే మాట్లాడతారేంటి? ప్లీజ్ డాక్టర్, నేను దగ్గరుంటే తనకు ధైర్యంగా ఉంటుంది, మిమ్మల్ని డిస్టర్బ్ చేయను. ఊఫ్, సరే రండి. జై కోట్ తీసి రాధ చేతికి ఇచ్చి లోపలికి వెళ్ళాడు. జైని చూడగానే నేత్రకి ధైర్యం వచ్చింది. నేత్ర పక్కనే నిలబడి చెయ్యి పట్టుకున్నాడు. రిలాక్స్ రిలాక్స్ నేత్ర. భయంగా ఉందండి. ఎందుకు భయం? నేనున్నాను కదా, మన డాక్టర్ గారు కూడా ఉన్నారు. కాసేపట్లో మన పిల్లల్ని చూస్తాం. ఆ విషయాన్ని మనసులో పెట్టుకో, అసలు నొప్పే తెలియదు. డాక్టర్ ఇద్దరినీ మురిపంగా చూస్తూ డెలివరీకి అన్నీ సిద్ధం చేసింది. రెండు గంటలుగా నొప్పులు పడుతూ చివరికి పన్నెండు బిడ్డలకు జన్మనిచ్చింది తను. నేత్ర స్పృహ తప్పడంతో జైని బయటికి వెళ్ళమని చెప్పారు. బయటికి వచ్చి గోడకి జారబడ్డాడు. జై, ఏమైంది? నో ప్రాబ్లం అమ్మా, డెలివరీ అయిపోయింది. అవునా, మరి పిల్లలు? నువ్వు కోరుకున్నట్టు ముగ్గురు అబ్బాయిలే. రాధ నవ్వుతూ జైని హత్తుకుంది. కంగ్రాట్స్ జై, నేత్ర ఎలా ఉంది? డాక్టర్ చెక్ చేస్తున్నారు. ఇంతలో నర్సులు ముగ్గురు పిల్లల్ని బయటికి తీసుకువచ్చి వాళ్ళ చేతిలో పెట్టింది. జై చేతిలో మొదటి బిడ్డను పెట్టి నవ్వుతూ తన వైపు చూసింది. డాక్టర్, కంగ్రాట్స్ జయదేవ్, మీ ముగ్గురు పిల్లలు మీలానే చాలా క్యూట్గా ఉన్నారు. Thank you doctor. Netra she is fine, కాసేపట్లో స్పృహ వస్తుంది. Once again thank you. ఆ thanks నేనే నీ కొడుకు చెప్పాలి. డాక్టర్ ఆ మాటలకి జైతో పాటు అందరూ ఆశ్చర్యంగా ఆవిడ వైపు చూశారు. మీ వైఫ్ ప్రెగ్నెంట్ అని చెప్పినప్పుడు నన్ను ఎత్తుకున్నారు. స్కాన్ చేసి ముగ్గురు పిల్లలు అని చెప్పినప్పుడు ముద్దు పెట్టారు. ఇక పిల్లల్ని చూశాక ఆ ఆనందంలో ఏం చేస్తారో అని భయపడి చచ్చాను. జైతో పాటు అందరూ నవ్వుతూ ఆవిడ వైపు చూశారు. ఆవిడ నవ్వుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ జై పిల్లల్ని మీట్ అవ్వండి. అభినవ్, అనిరుద్, అనురాగ్. ఇక వాళ్ళ అల్లరి చూద్దామా? లాన్లో ఫోన్ మాట్లాడుతూ పిల్లల నవ్వులు వినిపించడంతో వెనక్కి తిరిగి చూశాడు జై. నేత్ర కర్ర పట్టుకుని పిల్లల వెనక పరిగెడుతూ కనిపించింది. పిల్లలు జై దగ్గరికి వచ్చి తన కాళ్ళను చుట్టేశారు. జై ఫోన్ కట్ చేసి నేత్ర చెయ్యి పట్టుకుని తన చేతిలో కర్ర కింద పడేశాడు. ఏంటిది, పిల్లల్ని కొడతావా? వీళ్ళ అల్లరి రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఏం చేశారు? ఏం చేశారా? ఇవాళ వాళ్ళు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదో అడగండి. చెప్పారుగా వాళ్ళ ప్రిన్సిపాల్ చనిపోయారు అని. అలాగా, అటు చూడండి, అటా ఎవరున్నారు ఎక్కడ అంటూ నేత్ర చూపించిన వైపు చూసి షాక్ అయ్యాడు. ప్రిన్సిపాల్ నడుముకి చేతులు ఆంచి కోపంగా చూస్తూ నిలబడ్డాడు. జై పిల్లల వైపు చూసేసరికి నవ్వుతూ అక్కడి నుంచి లోపలికి పరిగెత్తారు. నేత్ర వాళ్ళ వెనకే వెళ్ళబోతుంటే చేయి పట్టుకుని ఆపాడు జై. పోనీలే వదిలే నేత్ర, అయినా మీరు కూడా ఏంటి ప్రిన్సిపాల్ గారు, పిల్లలు స్కూలుకి రాకపోతే ఇలా ఇంటికి వచ్చేయడమేనా? అలా కాదు జయదేవ్ గారు, స్కూలుకి ఎందుకు రాలేదని ఇంటికి ఫోన్ చేస్తే మీ పెద్ద అబ్బాయి ఫోన్ ఎత్తి మా తాత చనిపోయాడు అని చెప్పాడు.
పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసింది మీ నాన్నగారే కదా. అప్పటి నుంచి నాకు ఆయనకి స్నేహం కుదిరింది. నిన్న సాయంత్రమే కలిసి నాతో వాకింగ్కి వచ్చిన మనిషి ఉదయానికి ఎలా చనిపోయారో పాపమని పరామర్శించి వెళదామని వచ్చాను. తీరా చూస్తే పిల్లలు మీ నాన్నగారితో ఆడుకుంటూ కనిపించారు. ఇది జరిగింది. ఊఫ్, లోపలికి రండి, వాళ్ళ సంగతి చెబుతాను. జైతో పాటే నేత్ర, ప్రిన్సిపాల్ కూడా లోపలికి వచ్చారు. అభి, ప్రిన్సిపాల్తో ఎందుకు అలా చెప్పావు? జై కోపంగా అడిగేసరికి పిల్లలు కృష్ణ వెనకే దాక్కున్నారు. పోనీలే జై, చిన్నపిల్లలు, వాళ్ళు స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేదు అంటే నేనే అలా చెప్పమని చెప్పారు. డాడ్, ఇక వేరే రీజనే దొరకలేదా మీకు? అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఉపయోగపడేది ఇలాగే జై. ఒక్కరోజే కదా, రండిరా మనం బయటికి వెళ్ళి ఆడుకుందాం. కృష్ణ వాళ్ళందరినీ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. జై ప్రిన్సిపాల్కి సారీ చెప్పి పంపించేశాడు. నేత్ర కోపంగా చూస్తూ గదిలోకి వచ్చి కబ్బోర్డులో బట్టలు సర్దుతుంది. జై వెనకే వచ్చి తన్ని హత్తుకున్నాడు. ఎందుకే ప్రతిదానికి టెన్షన్ పడతావు? వాళ్ళని అమ్మ నాన్న చూసుకుంటారు కదా. మరేం చేయమంటారు? ఈ ముగ్గురితోనే వేగలేకపోతుంటే మళ్ళీ ఇంకో పిశాచాన్ని నా కడుపులో పడేశారు. మీ అందరినీ చక్కబెట్టేసరికి నా ప్రాణం పోతుంది. నా వల్ల కాదు బాబు. అబ్బా, అలా టెన్షన్ పడొద్దని చెప్పానా? అసలే ఒట్టి మనిషివి కూడా కాదు. కాకాబట్టిన చాలండి, మన ఇద్దరికీ ఇదేం కొత్త కాదు కదా. ముందు అజయ్ అన్నయ్య, రాధి ఎక్కడున్నారో ఫోన్ చేసి కనుక్కోండి. సరే. జై ఫోన్ తీసి అజయ్ నెంబర్కి కాల్ చేశాడు. ఎక్కడున్నారా? ఇంటికే వస్తున్నారా? డాక్టర్ ఏమన్నారు? పాప ఓకే కదా? ఓకేరా, నార్మల్ ఫీవరే. రాత్రంతా ఏడుస్తూనే ఉంది కదా. డాక్టర్కి అన్నీ చెప్పారా లేదా? అబ్బా చెప్పాంరా, నీ మేనకోడలికి ఏమీ కాలేదు, ఇప్పుడు బాగానే ఆడుతుందిలే, కంగారు పడకండి. సరే త్వరగా వచ్చేయండి. ఫోన్ కట్ చేసి నేత్ర దగ్గరికి వచ్చి నిలబడి తన్నే చూస్తున్నాడు. నేత్ర ఏంటి అన్నట్టుగా సైగ చేసింది. ముద్దొస్తున్నావు బంగారం, ఒక ముద్దివ్వచ్చు కదా. ఇంకా యూత్లా బిహేవ్ చేయకండి, నలుగురు బిడ్డలకి తండ్రి మీరు, ఆ విషయం మర్చిపోకండి. హలో, పిల్లల తండ్రి అయితే మాత్రం ఏమైంది? నా నేత్రకు భర్తనే కదా. తన నడుము పట్టుకుని దగ్గరకు తీసుకున్నాడు. నేత్ర నవ్వుతూ జై చెంప మీద ముద్దు పెట్టి దూరంగా తోసింది. ఏమైంది? పిల్లలు వస్తున్నారు. ఓ ఓకే, మిగతా ముద్దులు నైట్ తీసుకుంటాలే అంటూ నేత్ర చెంప మీద ముద్దు పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. పాప పుట్టినరోజుకి ఏర్పాట్లు చేస్తున్నారు. ముగ్గురు పిల్లలు పాపని ఆడిస్తున్నారు. కాసేపటికి పాప ఏడుపు వినిపించడంతో అందరూ అక్కడికి వచ్చారు. ముగ్గురు కొట్టుకుంటూ కనిపించారు. పాప వాళ్ళ గొడవ చూసి ఏడుస్తుంది. పిల్లల్ని విడదీసి ఏం జరిగింది అని అడిగారు. ఏంట్రా ఏం జరిగింది, ఎందుకు కొట్టుకుంటున్నారు? అభిగాడు పాపకి ముద్దు పెట్టాడమ్మా.
ఏరా అప్పుడే వేషాలు మొదలుపెట్టావా? నా మరదలే కదా, ముద్దు పెడితే తప్పేంటి? నేత్ర కోపంగా జై వైపు చూసింది. నవ్వుతున్న జై నవ్వు ఆపుకుని తల అటు ఇటు ఆడించాడు. వీడికి అన్నీ మీ పోలికలే వచ్చాయి. పోనీలే బంగారం, పిల్లలే కదా. ఉఫ్ రాది, పాపని వీళ్ళ దగ్గర ఒంటరిగా వదలొద్దని చెప్పానా? వదిలే వదినా. ఎరా అభి, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా? చీపో అత్త. అబ్బో సిగ్గు. సరే పార్టీకి టైం అవుతుంది, రెడీ అయ్యిరండి. అలాగే అత్త. నానమ్మ అంటూ రాధగదిలోకి పరిగెట్టారు పిల్లలు. నేత్ర కూడా వాళ్ళ వెనుకే వెళ్ళి పిల్లల్ని రెడీ చేయడంలో సహాయం చేసింది. కాసేపటికి అందరూ పార్టీకి అటెండ్ అయ్యారు. పాపతో కేక్ కట్ చేయించారు. అందరూ తనకి కేక్ తినిపిస్తుంటే పాప మాత్రం అభి నోట్లో కేక్ పెట్టింది. అందరూ నవ్వుకుంటూ పిల్లల్ని చూస్తూ ఉండిపోయారు. హ్యాపీ ఫ్యామిలీ కదా, వాళ్ళతో పాటు మీరు కూడా హ్యాపీగా మీ ఫ్యామిలీతో గడపాలని కోరుకుంటూ
మీ Anu's food and story teller. ఈ కథ ఇంతటితో సమాప్తం.